ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. ఈ వీడియోలో మేషరాశి వారికి ఏ దిక్కులు అనుకూలతనిస్తవి అంటే శుభత్వాన్నిస్తవి, సంపదల పరంగా కానీ అనుకూలత పరంగా కానీ ఏ దిక్కులు మంచిది అనే విషయం తెలియజేస్తున్నా. అయితే మేషరాశి వారికి తూర్పు దిక్కు కానీ దక్షిణ దిక్కు కానీ లేదు వాయువ్యం కార్నర్ కానీ, అంటే రాశి పరంగా తీసుకున్నప్పుడు మనకు శాస్త్రంలో ఎలా చెప్పిండ్రు అంటే మేషరాశి వారికి తూర్పు దిక్కు, దక్షిణ దిక్కు, అదేవిధంగా వాయువ్యం కార్నర్, ఈ మూడు కూడా శుభత్వాన్ని ఇస్తవి. అదేవిధంగా మేషరాశిలో ఉండేటటువంటి శబ్దాన్ని కనుక గమనించినట్లయితే చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఆ అనే ఈ 9 శబ్దాలు మేషరాశిలో చెప్పడం జరిగింది. అంటే అశ్విని నక్షత్రం యొక్క 4 పాదాలు, భరణి నక్షత్రం యొక్క 4 పాదాలు, కృతికా నక్షత్రం యొక్క మొదటి పాదం మేషరాశిలో చెప్పబడింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఒక విషయం ఉంది. ఏంటి అది అంటే చూ, చే, చో, లా అంటే చ శబ్దానికి సంబంధించిన అక్షరాలు, అదేవిధంగా లా, లీ, లు, లే, లో లా శబ్దానికి సంబంధించిన అక్షరాలు, అదేవిధంగా ఆ అంటే ఈ 3 శబ్దాలు వాస్తుశాస్త్రంలో ఒరుగుల విధానంలో మరొక సూత్రం చెప్పబడింది. సో దీని పరంగా ఎట్లా, లేదు రాశిచక్ర పరంగా ఎట్లా అనే విషయం తెలియజేస్తున్నా. ఇది ఒక పద్ధతి, ఒరుగుల పద్ధతి. మరొక పద్ధతి వచ్చేసి రాశి చక్ర పద్ధతి. అయితే ఇది తూర్పు దిక్కు అనుకుంటే ఇది ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం. అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి ఇది మేషరాశి అనుకుంటే ఇది తూర్పు, ఇది ఆగ్నేయం, ఇది దక్షిణం, ఇది నైరుతి, ఇది పడమర, ఇది వాయువ్యం, ఇది ఉత్తరం, ఇది ఈశాన్యం. అయితే ఇక్కడ మేషరాశిలో వచ్చే సూత్రం వచ్చేసి వారి రాశి నుండి 1, 5, 9 సూచించేటటువంటి దిక్కులు శుభమైనవి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి ఇది వర్గచక్ర విధానము. సో ఇది వచ్చేసి ఆవర్గు, కావర్గు, చావర్గు, టావర్గు, తావర్గు, పావర్గు, యావర్గు, షావర్గు. అయితే ఇందులోకి వచ్చేసరికి మేషరాశిలో అక్షరాలు వచ్చేసి చు, చే, చో, లా. ఇవి అశ్విని నక్షత్రం యొక్క 4 పాదాల అక్షరాలు. అదేవిధంగా భరణి నక్షత్రంకి వచ్చేసి లి, లు, లే, లో. ఈ 4 వచ్చేసి భరణి నక్షత్రం అక్షరాలు. అదేవిధంగా ఆ వచ్చేసి కృతికా నక్షత్రం యొక్క మొదటి పాదం అక్షరాలు. అంటే ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రము 4 పాదాలు, భరణి నక్షత్రము 4 పాదాలు, కృతికా నక్షత్రము 1వ పాదం ఉంటుంది అన్నట్టు. అయితే ఈ 4 4 1 ఈ 9 శబ్దాలు ఇవి. ఇక్కడ గమనించాల్సింది ఏంటి? చూ, చే, చో. అదేవిధంగా ఇక్కడ లా, లి, లు, లే, లో, అదేవిధంగా ఆ. సో ఈ మేషరాశిలో ఉండేటటువంటి అక్షరాలకు ముఖ్యంగా 3 భేదాలు ఉన్నవి. అయితే ఈ రాశి చక్ర పరంగా ఇబ్బంది లేదు. రాశి నుండి 1 మేషరాశి అవుతుంది. అదేవిధంగా 5 వచ్చేసి 1 2 3 4 5వ రాశి సింహరాశి అవుతుంది. అయితే ఇక్కడ మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ 2 రాశులు తూర్పు దిక్కును సూచిస్తవి, ఈ ఒక్క రాశి ఆగ్నేయ దిక్కును, అదేవిధంగా ఈ 2 రాశులు దక్షిణ దిక్కును, ఈ ఒక్క రాశి నైరుతి దిక్కును, ఈ 2 రాశులు పడమర దిక్కును, ఈ ఒక్క రాశి వాయువ్య దిక్కును, ఈ 2 రాశులు ఉత్తర దిక్కును, ఈ ఒక్క రాశి ఈశాన్య దిక్కును సూచిస్తుంది. అయితే ఇక్కడ 5వది వచ్చేసి సింహరాశి స్థానం వచ్చేసి దక్షిణ దిక్కు అవుతుంది. అదేవిధంగా 9వది వచ్చేసి 1 2 3 4 5 6 7 8 9, ఇది వచ్చేసి వాయువ్యం కార్నర్ అవుతుంది. సో రాశి చక్ర పరంగా తీసుకున్నప్పుడు 1 తూర్పు దిక్కు కానీ, రెండవది దక్షిణ దిక్కు కానీ, మూడవది 1 5 అదేవిధంగా తొమ్మిదవది వచ్చేసి వాయువ్యం కార్నర్, వాయువ్యం తొమ్మిదవది. సో రాశి చక్ర పరంగా తూర్పు, దక్షిణం, వాయువ్యం ఈ మూడు దిక్కులు వారికి శుభత్వాన్ని ఇస్తవి అనేది అర్థం చేసుకోవాలి. అదేవిధంగా వర్గచక్ర విధానంకి వచ్చేసరికి ఈ ఆ అనేది తూర్పు దిక్కును సూచిస్తుంది. అదేవిధంగా ఈ చా వచ్చేసి దక్షిణ దిక్కును సూచిస్తుంది. అదేవిధంగా లా వచ్చేసి ఉత్తర దిక్కును, అంటే ఇందులో వచ్చేసరికి యా, రా, లా, వా అంటే ఈ నాలుగు శబ్దాలు ఈ వర్గులో ఉంటాయి అన్నట్లు. అయితే ఈ వర్గచక్రంలో శుభత్వాన్ని ఎలా గమనించాలి అంటే 1, 3, 6, 7 సూచించే దిక్కులు శుభమైనవి అన్నది తెలుసుకోవాలి. అయితే ఇక్కడ వచ్చేసరికి చా, ఈ చా వాళ్ళకు వచ్చేసరికి 1, 2, 3, 4, 5, 6, 7, 8 ఈ విధంగా అవుతాయి. ఇక్కడ ఏంటి 1, 3, 6, 7 శుభత్వాన్ని ఇస్తవి. అంటే ఈ పద్ధతి ప్రకారం చూసుకుంటే దక్షిణం శుభత్వాన్ని ఇస్తుంది, అదేవిధంగా పడమర కూడా శుభత్వాన్ని ఇస్తుంది, అదేవిధంగా ఈశాన్యం కార్నర్ శుభత్వాన్ని ఇస్తుంది, అదేవిధంగా తూర్పు కూడా శుభత్వాన్ని ఇస్తుంది అనేది తెలుస్తుంది. ఎవరికి ఈ చూ చే చో అనే శబ్దం కలిగినటువంటి, అంటే పేరులో మొదటి అక్షరం ఇవి ఉన్నప్పుడు వారిది మేషరాశి అవుతుంది. సో అలా తీసుకోవాలి. సో ఈ 1, 3, 6, 7 సూచించే దిక్కులు ఈ వర్గచక్ర ప్రకారం శుభము అనేది తీసుకోవాలి. అదేవిధంగా ఈ చ అనే శబ్దానికి తీసుకున్నప్పుడు దక్షిణము, పడమర, ఈశాన్యం కార్నర్, తూర్పు ఈ నాలుగు శుభత్వాన్ని ఇస్తవి అనేది తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ లాకు వచ్చేసరికి ఇది ఒకటి అవుతుంది, లా శబ్దం ఇక్కడ ఉంది కాబట్టి. అదేవిధంగా 2, మూడవది వచ్చేసి తూర్పు దిక్కు, 4, 5, ఆరవది వచ్చేసి నైరుతి కార్నర్, అదేవిధంగా ఏడవది వచ్చేసి పడమర. అంటే వీరికి వచ్చేసి ఈ లా శబ్దం వాళ్ళకు వచ్చేసరికి ఉత్తర, తూర్పు, నైరుతి, పడమర ఈ దిక్కులు శుభత్వాన్ని ఇస్తవి అనేది అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఆ శబ్దంకి వచ్చేసరికి ఆ వచ్చేసరికి 1 ఇదవుతుంది కాబట్టి 1 అంటే తూర్పు, 3 అంటే దక్షిణం, 6 అంటే వాయువ్యం, 7 అంటే ఉత్తరం. అంటే ఈ ఆ శబ్దాన్ని ఎవరికైతే ఉదాహరణ అరవింద్, సో ఈ ఆ శబ్దంతో స్టార్ట్ అయ్యే పేరు వాళ్ళకి తూర్పు, దక్షిణ, వాయువ్యం, ఉత్తరం ఈ దిక్కు శుభత్వాన్ని ఇస్తవి అనేది అర్థం చేసుకోవాలి. సో అర్థం కాకపోతే ఈ వీడియో మరొకసారి వినండి, అర్థమవుతుంది. మనకు శాస్త్రంలో చెప్పినటువంటివి ఈ రెండు సూత్రాలు మాత్రమే. అయితే ఈ అక్షర భేదాలు చాలా ఉన్నాయి కాబట్టి ఈ భేదం ఏంటి అనేది కనుక్కోవాలి. మరొకసారి చెప్తున్నా, మేషరాశి రాశిపరంగా తీసుకున్నప్పుడు మేషరాశి వారికి తూర్పు, దక్షిణము, వాయువ్యము శుభత్వాన్ని ఇస్తుంది. అదేవిధంగా అక్షర భేదాలతో తీసుకున్నప్పుడు ఈ వర్గచక్ర పద్ధతి ప్రకారం చ అనే శబ్దానికి దక్షిణము, పడమర, ఈశాన్యం కార్నర్, తూర్పు ఇవి శుభత్వాన్ని ఇస్తవి. అదేవిధంగా ఈ లా శబ్దానికి తీసుకున్నప్పుడు ఉత్తరము, తూర్పు, నైరుతి, పడమర శుభత్వాన్ని ఇస్తవి. ఆ శబ్దంతో తీసుకున్నప్పుడు తూర్పు, దక్షిణము, వాయువ్యము, ఉత్తరము శుభత్వాన్ని ఇస్తవి. అంటే ఎట్లా ఇదంటే సింహద్వారం వచ్చేసి మూలల్లో పెట్టుకోలేము, దిక్కులలోనే ఉంటవి. కాబట్టేసి సింహద్వారం విషయంలో దిక్కులకు, అదేవిధంగా స్థలాలకు తీసుకున్నప్పుడు రోడ్డును బట్టి, అంటే ఉదాహరణ మేషరాశి వారికి తీసుకున్నట్టయితే తూర్పు ఒక్క రోడ్డు, లేదు దక్షిణం ఒక్క రోడ్డు, లేదు వాయువ్యం కార్నర్ అంటే పడమర రోడ్డు మరియు ఉత్తరం రోడ్డు, ఈ రెండు రోడ్లు ఉన్నప్పుడు ఆ స్థలాన్ని వాయువ్యం కార్నర్గా చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా చెప్పినటువంటి అంశాలను అర్థం చేసుకొని ఈ విధానాన్ని పాటించినట్లయితే మీకు అనుకూలత ఉండే అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.